హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూలో పాపం గగన్ బాగా ఆడుకుంటున్న భూమి. మరి ఇంతకుముందు తన కోపంతో భూమి మీద విరుచుకుపడ్డ గగన్కి మరి మామూలుగా ఆడుకోవటం లేదు. అసలు మరి భూమి మీద గగన్కి ఎందుకంత జాలి? భూమి చేసినది మరి తన మీద జాలితో ప్రేమతో మారుతున్నాడా? కొంచెం ఎక్కడో తన గుండెల్లో భూమి గూడు కట్టుకుంటుందా? మరి అదే సమయంలో చెర్రీ కూడా భూమి మీద ఇష్టాన్ని పెంచుకుంటున్నాడా? మరి ఇద్దరు అన్నదమ్ముల మధ్య ఏం జరగబోతుంది? మరి భూమి మనసులో కొంచెం కొంచెం గగన్ మీద ఇష్టం పెంచుకుంటుందా అంటే అవుననే చెప్పాలి. చాలా ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్. మరి ఈరోజు చెర్రీ అయితే మరి అదరకొట్టాడు, ఏం చేశాడో చూద్దాం. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. అలాగే గగన్ భూమిలా ప్రేమ అయినా ముందుకు వెళ్ళాలని, ఒకరినొకరు అర్థం చేసుకోవాలని అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఎంత పని జరిగింది, నా భూమిని నేను ఎంతగానో అపురూపంగా చూసుకుంటూ అన్నయ్య ఇంట్లో క్షేమంగా ఉంటుందని తీసుకొచ్చి పెడితే మామయ్య తన కర్రతో దాడి చేసి తనని రక్తం కళ్ళ చూస్తాడా? పాపం భూమి, భూమికి ఎవ్వరూ లేరు. ఎంత పనిచేసాం మామయ్య, అసలు అక్కడికి వెళ్ళి తన మీద కొట్టాల్సినంత అవసరం మీకు ఎందుకు వచ్చింది? కానీ నేనేం అనలేను అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా వెంటనే కృష్ణప్రసాద్, పాపం ఆ అమ్మాయి ఎలా ఉందో ఏంటో ఒకసారి వెళ్ళి చూస్తే బాగుంటుంది అని చెప్పి వెళ్ళబోతుంటే, ఉండు నాన్నారు, ఎక్కడికి వెళ్తారు? అక్కడికి వెళ్ళినప్పుడు ఒక గొడవ, ఇక్కడికి వచ్చినప్పుడు ఒక గొడవ, నీ మూలంగా రెండు గొడవలు అవుతున్నాయి. నేనున్నాను కదా, నన్ను వాడుకోవచ్చు కదా, నేను వెళ్ళి పలకరిస్తాను కదా, బోలెడంతసేపు మాట్లాడతాను, టైంపాస్ చేస్తాను, నాకు చెప్పరేంటి డాడీ అని చెప్పేసి అనగానే, ఓ అవును కదా, నువ్వు ఒకడు ఉన్నావు కదరా, నిజంగానే అక్కడికి వెళ్ళి వాళ్ళని విసిగించే పని మాత్రం చెయ్యకు, ఆ అమ్మాయిని పలకరించి కొన్ని ఫ్రూట్స్ ఏమైనా కొనేసి తీసుకుని వెళ్ళు అని చెప్పేసి అంటాడు. సరే సరే నేనున్నాను కదా అని చెప్పేసి ఇంకా గబగబ బయటికి వెళ్ళిపోతాడు. ఏంటండి మీరు వాడిని ఎందుకు పంపిస్తున్నారు ఆ ఇంటికి? నేను ఎంత చెప్పినా మీరు వినిపించుకోరా? ఇప్పుడే అదిగో అన్నయ్యకి అంత పెద్దగా మనిషి ఏంటోగా మాట్లాడుతున్నాడు. అసలే ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, ఆ ఇంటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని చెప్తూనే ఉన్నాను కదా, మళ్ళా ఎందుకు చెర్రీ నా ఇంటికి వెళ్ళమని చెప్తున్నారు? అన్నయ్య వింటే ఎంత బాధపడతాడు అని చెప్పేసి అంటుంది మీరా. ఇంకా వెంటనే వాళ్ళ అత్తయ్య వచ్చి, ఊరుకో మీరా, పాపం ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో తెలీదు, ఆ అమ్మాయి మాత్రం ఆ కుటుంబాన్ని కాపాడుతుంది. మొన్న కూడా అపూర్వ ఇంటికొచ్చి చాలా మాటలంది. అపూర్వ నోరు మూయించింది అంటే ఆ అమ్మాయే. ఆ అమ్మాయి బాగుండాలి, ఆ అమ్మాయి ఎలాగైనా సరే ఆ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండాలి. పలకరిస్తే తప్పేం లేదు. ఏమైంది? నీ కూతురికి దెబ్బ తగిలితే నువ్వేం చూసుకోవా? తల్లి తండ్రి లేనట్టు ఉంది, అక్కడికి వచ్చినట్టుంది. పోనీలే వెళ్ళని, నాలుగు పళ్ళిస్తే తప్పేమైంది అని చెప్పేసి అంటుంది. మీరెప్పుడు ఇలాగే మాట్లాడతారు, వదినే కరెక్ట్, ఆ ఇంటికి దూరంగా ఉండమని చెప్తుంటే మీరు ఆ ఇంటికి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు అనుకుంటూ వెళ్ళిపోతుంది మీరా. ఇంకా ఇదిలా ఉండగా కృష్ణప్రసాదు ఆలోచిస్తూ ఉంటాడు, అసలు ఈ అమ్మాయి ఎవరు, ఆ ఇంటికి ఎందుకు వచ్చింది, నాతో కూడా చాలా డిమాండింగ్గా మాట్లాడింది, నన్ను తను కమాండ్ చేస్తున్నట్టు అనిపించింది, అచ్చం చెల్లిలాగానే. సుధా కూడా ఇలాగే నాకు చెప్తూ ఉండేది, ఓ పద్ధతులు ఏదన్నా ఒక బిజినెస్ వ్యవహారాల్లో ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని చెప్పేది. అలా ఈ అమ్మాయి ఆ రోజు వ్రతం విషయంలో ఫోన్ చేసి, ఏంటి ఇంకా రావట్లేదా, మీ అబ్బాయికి గండం ఉందని మీకు తెలీదా, మీరే ఆలస్యంగా వస్తే ఎలా, ఆంటీ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు, త్వరగా రండి అని చెప్పేసి చాలా కమాండింగ్గా మాట్లాడింది. ఇలా మాటలు ఎక్కువగా మాట్లాడింది సుధానే మాట్లాడేది. ఎందుకో ఆ అమ్మాయి గొంతు వినంగానే ఎక్కడలేని ఆప్యాయత నాకు అనిపించింది, అలాగే బావగారు కూడా అనిపించిందంట. అసలు ఆ అమ్మాయి ఎవరు చూడాల్సిందే అని చెప్పేసి అనుకుంటాడు కృష్ణప్రసాద్. అసలు కృష్ణప్రసాద్ని వాళ్ళ ఇంటికి చేర్చిందే మరి భూమి. ఇంకా ఇది ఇలా ఉండగా హాస్పిటల్లో భూమిని డాక్టర్ గారు చెక్ చేస్తారు. తలకి దెబ్బ తగిలిన దానికి బ్లడ్ ఆగడానికి కట్టు కడతారు. ఇంకా కంగారు పడిపోతూ ఉంటుంది శారద. ఏంటండి ఏమైంది, తనకంతా బాగానే ఉందా అని చెప్పి అనగానే, ఏం పర్వాలేదమ్మా, ఇప్పుడు కట్టు కట్టాం కదా, ఈవినింగ్ వరకు చూసి పంపించేస్తాము. అదేంటి డాక్టర్, తలకి దెబ్బ తగిలినప్పుడు ఎక్స్రే కానీ స్కాన్ కానీ ఏదైనా చేయాలి కదా, ఎందుకంటే తలలో ఏం జరిగిందో మనకేం తెలుస్తుంది అనగానే, ఓహో అలాగా, నేనా డాక్టర్ మీరా, అయితే మీరు డబ్బులు ఎక్కువగా ఉన్నాయంటే చెప్పండి, ఎన్ని రిపోర్ట్లు కావాలంటే అన్ని రిపోర్ట్లు తీయిస్తాను. సారీ డాక్టర్, మీరు బాధపడతారని కాదు, మా బాధ్యత భయం ముందుంటుంది కదా, తలకు తగిలిన గాయం కదా అనగానే, don't worry, ఆ అమ్మాయికి అంతా పర్ఫెక్ట్గానే ఉంది, వీలైతే డిశ్చార్జ్ కూడా చేస్తాము, తనకి ఏమన్నా నచ్చినవి ఫ్రూట్స్ అవి ఇవ్వండి బ్లడ్ రికవరీ అవ్వడం కోసం అని చెప్పి అనగానే డాక్టర్ వెళ్ళిపోతాడు. చూసావా చూసావా, అసలు నువ్వెందుకు ఇలాంటి పనులు చేస్తావు, ఏదో మా కుటుంబంలో మేమేదో గొడవలు పడుతూ ఉంటాం, నిన్నెవరు అడ్డం పడమన్నారు, అడ్డంగా వచ్చి దెబ్బ తాకించుకుని ఇప్పుడు చూడు ఎక్కడున్నావు, ఏంటి అలా అంటారు, నేను కావాలని ఏం చేయలేదు, ఆంటీ కోసం చేశాను అని చెప్పేసి అంటుంది. ఆంటీ కోసం చేశావా అని చెప్పి పూర్ణిమ ఆశ్చర్యపోతుంది. అవును, మీ అన్నయ్య అంటే మీ అమ్మకి చాలా అభిమానం, ప్రేమ. దెబ్బ తగిలితే తట్టుకోగలుగుతుందా? అప్పుడే స్పృహ కోల్పోతుంది, అంత ప్రాణం. అలా ఇప్పుడు నాకేదో దెబ్బ తగిలితే నన్ను చూసేవాళ్ళు ఎవరుంటారు? నా కోసం బాధపడే వాళ్ళు ఎవరుంటారు? ఎప్పటికన్నా ఒంటరి ప్రయాణమే కదా, విసిగి విసిగి వేసారిపోయాను. ఒకవేళ పోయినా పర్వాలేదు అనుకుని నేను అడ్డం వచ్చాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒకసారిగా గగన్కి జాలేస్తుంది. ఈ భూమికి ఎవరూ లేరా? కానీ తనకి నిలువెత్త మంచితనం ఉంది. అలా అని చెప్పి మనం కొంచెం కూడా చనువివ్వకూడదు, నెత్తికెక్కేస్తుంది, ఒట్టి వాగుడుకాయలాగా వాగుతూనే ఉంటుంది. తను అన్నదే కరెక్ట్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అంత చిన్నపిల్లల తరహాలో మాట్లాడుతూ ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఓయ్ ఏంటి తలతిక్క అలా చూస్తున్నావు? ఒంట్లో బాగాలేదు, ఇలా మంచమే పడుకుని తిన్నంగా చూస్తూ అలా కాలక్షేపం చేస్తాననుకుంటున్నావా? నా వల్ల కాదు పేషెంట్ లాగా అలా ఉండటం అని చెప్పి అంటుంది. మరి లేకపోతే ఏం చేస్తావు? తైతక్కలాడతావా? ఇప్పుడు నీకు బాలేదు, తలకి కట్టు కట్టారు, డాక్టర్ వచ్చేంత వరకు నోరు మూసుకుని అలా ఉండు, లేదంటే నోటిని సూది దారం వేసి కుట్టేస్తాను అని చెప్పేసి అంటాడు. ఏంటి సూది దారంతో కుట్టేస్తారా? ఎవరొస్తారో రాని వాళ్ళకే డాక్టర్కే కుట్టేస్తా నేను అనగానే, చూడమ్మా భూమి, ఎందుకమ్మా మీ కారణంగా డాక్టర్ గారిని నోటి కుట్టేయటం, నువ్వు కాసేపు సైలెంట్గా ఉండమ్మా. నువ్వు ఆగరా గగన్, అసలే ఆ అమ్మాయికి దెబ్బ తగిలి ఇబ్బంది పడుతూ ఉంటే మళ్ళా నువ్వు అన్ని ప్రశ్నలు వేసి తను ఎందుకు అట్లా అంటున్నావు అని చెప్పేసి అంటుంది. చూడమ్మా మరి తన మనమ పేషెంట్ వచ్చినప్పటి నుంచి వాగుతూనే ఉంది, రెస్ట్ తీసుకోవాలి కదా అని చెప్పేసి అంటాడు. రెస్టా? నాకేం అక్కర్లేదు, నేను బాగానే ఉన్నాను, వెళ్ళిపోదాం పదండి, ఇక్కడ ఉంటే నీరసం నిస్సత్వ తప్ప ఏమీ ఉండదు, డాక్టర్ గారు చెప్పారు కదా వెళ్ళిపోమని చెప్పి, ఇంకెక్కడ కూర్చోటం ఎందుకు, అయినా ఆంటీ రండి ఆంటీ అని చెప్పి బయటకు వెళ్ళిపోతుంది. చూసావా మమ్మీ చూసావా, తను ఈవినింగ్ వరకు ఉండమన్నా కానీ ఇక్కడ ఉండదంట, తనని ఎవరు కంట్రోల్ చేస్తారు, పోనీలేరా తను బాగానే ఉన్నట్టుంది, ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి అంటుంది. ఇంకా శారద ఇంకా ఇంటికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత శారద ఇంటికి వెళ్ళాక వెంటనే భూమికి జ్యూస్ ఇవ్వాలని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి చెర్రీ ఇక్కడికి రావడానికి బయలుదేరుతాడు కదా, ఏం తీసుకోవాలి? ఫ్రూట్స్ ఒక బొకే తీసుకుంటే బాగుంటుందా, తను త్వరగా రికవరీ అవ్వాలని చెప్పేసి అనుకోవాలి కదా అని చెప్పేసి షాపింగ్కి వెళ్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ నక్షత్ర ఇద్దరు కూడా మరి శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, డాడీ మీరు ఆ అమ్మాయిని పొగడకండి డాడీ, ఆ అమ్మాయి మామూలు మనిషి కాదు, అది ఏదో కుట్ర కుతంత్రంతోనే వచ్చింది, పద్దాక మన ఫ్యామిలీని టార్గెట్ చేస్తుంది, మొన్న ఇంటికి వచ్చి అమ్మని ఎన్నో మాటలని వెళ్ళిపోయిందట, మొన్న కాలేజీలో కూడా నాకు మాటకు మాట తేడా వస్తే నా చెంప పగలకొట్టింది డాడీ, తను మామూలు మనిషి కాదు, ఏదో ప్లాన్ మీదే వచ్చింది అని చెప్పేసి అంటుంది. చూడమ్మ నక్షత్ర, తను మొహంలో చూస్తుంటే నాకు మంచితనమే కనిపించింది, మీరు ఎన్ని చెప్పినా నాకు నమ్మాలనిపించటం లేదు. ఆ అమ్మాయిని ఒక్కసారి మాట్లాడితే చాలు పదే పదే గుర్తుకొచ్చేలాంటి ఆ ముఖం, అసలు నేను తన ద్వారా ఇంత మార్పు వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. కానీ తనని మళ్ళా మాట్లాడాలి, తన దెబ్బ తగిలిందా లేదా అడగాలి అని చెప్పేసి అని అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ చాలా కోపం వచ్చేస్తుంది అపూర్వకి. ఇంతకాలం నేను ఏం చెప్పినా రైటు రైటు అనే ఈ శరత్చంద్ర మొదటిసారి నా మాట కాదని ఆ భూమిని పొగుడుతాడేంటి? అది మంచిది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది ఆరాలు అవసరమా? అయినా మనం ఏదో నేను వాడికి ఏదో మంచి జలకిద్దామని చెప్పి ఆయన్ని పంపించాను ఇంటి మీదకి. ఇతనేమో చక్కగా అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం అంతా ఫిల్టర్ చేసినట్టు మారిపోయి వచ్చి మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు ఇంతవరకు ఆ గగన్ ఆ శారదనే టార్గెట్ చేశాను, కానీ నా టార్గెట్ వీళ్ళు కాదు, ఆ భూమి. ఆ భూమి వచ్చినప్పటి నుంచే నాకు అన్ని అపజయాలు ఎదురవుతూ ఉన్నాయి, ఖచ్చితంగా దానికి రివర్స్ గేర్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి అనుకుంటుంది ఇంకా అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా చెర్రీ ఫ్రూట్ షాప్కి వెళ్తాడు. ఫ్రూట్స్ అన్నీ కూడా ఎంత ఇవి, కేజీ ఇస్తావా, 2 కేజీలు ఇస్తావా అని చెప్పేసి అడుగుతాడు. ఏంటి బాబు కేజీ 2 కేజీలు ఇచ్చేది, ఇవన్నీ కూడా డజన్ లెక్కన తీసుకోవాలి, తీసుకో, ఏం కావాలి నీకు, ఇదిగో దెబ్బ తగిలి బ్లడ్ లాస్ అయిన వాళ్ళకి ఏ ఫ్రూట్స్ ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి అనగానే యాపిల్ తీసుకెళ్ళండి, ఆరెంజ్ తీసుకెళ్ళండి, మంచిగా జ్యూస్ తాగిపించండి, త్వరగా రికవరీ అవుతారు అనగానే ఇంకా అవన్నీ ఒక బాస్కెట్లో తీసుకుంటాడు. ఒక ఫ్లవర్ బొకే కూడా తీసుకుంటాడు. ఇంకా అక్కడి నుంచి ఇంటికి బయలుదేరతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత భూమికి శారద వచ్చి జ్యూస్ ఇచ్చి పళ్ళు కూడా తినమని చెప్పి భోజనం రెడీ చేస్తానమ్మా మధ్యాహ్నం కల్లా అని చెప్పేసి అంటుంది. సరే ఆంటీ అని చెప్పి అనగానే ఇంకా శారద దేవుడి మందిరంలోకి వెళ్ళి క్షేమంగా తిరిగి వచ్చింది. ఎవరికన్నా బిడ్డో, తనకి ఎవరూ లేరు, తను మేమనుకుంటూనే ఇక్కడ ఉంది, నిజంగా అమాయకురాలు, నా ఇష్టం కోసం తన ప్రాణాలకి తెగించి పాపం గగన్ని కాపాడింది. అదే పరిస్థితిలో గగన్ ఉంటే నేను ఏమైపోయేదానో. అలా అని భూమికి తగలాలని కాదు, భూమి మనస్తత్వం ముందు, తన యొక్క మంచితనం ముందు నాకు చేతులు జోడించి దండం పెట్టాలనిపించింది, కానీ చిన్నది, దానికి నేను అలా చేయలేను. కానీ ఎక్కడో ఏదో మూల మీద దేవుడు అనేవాడు ఉంటాడు. తనకి తన అమ్మా నాన్న కనిపించేలాగా చేయి స్వామి, తను మామూలు మనిషి అయ్యేలాగా చూడు. తనకి అంత చిన్న వయసులోనే చాలా పెద్దరికం వచ్చేసింది, ఎన్నో బాధలు అనుభవించిన ఫీలింగ్లో ఉంది అని చెప్పేసి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా భూమి ఆరెంజెస్ తింటూ తొక్కలు తీసుకుని విండోలో నుంచి బయటకు విసిరేస్తూ ఉంటుంది. అక్కడే ఫోన్లో మాట్లాడుకుంటున్న గగన్ ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. పనమ్మాయి రాలేదా, చెత్త ఏంటి ఇక్కడుంది అని చెప్పి చూసి పైకి చూస్తాడు. ఓహో, ఈ తైతెక్క రూమ్ దగ్గర నుంచి పడుతున్నాయా అని చెప్పేసి కోపంగా వెళ్తాడు. వెళ్ళంగానే ఈ లోపల చక్కగా ఆరెంజ్కి బత్తాయికి తొక్కలు తీసుకుంటూ ఇష్టం వచ్చినట్టు విసిరేస్తూ ఉంటుంది భూమి. ఇంకా గగన్ అక్కడికి వచ్చి, ఏ ఏయ్ ఏంటి తైతక్క తినే విధానం అదా, తొక్కలేంటి ఈస్ట్కి వెస్ట్కి నార్త్కి విసిరేస్తున్నావు, ఒక దగ్గర వేయడం తెలీదా అనగానే, ఆ తెలుసు, కానీ తొక్క తీయడమే చాలా కష్టంగా ఉంది, అవి ఎక్కడ వేయాలో ఇంకేం వేస్తాను అనగానే, అసలే మీకు బ్లడ్ డొనేషన్ చేసి చాలా నీరసం అయిపోయాను, ఆ కొంచెం జాలి కూడా లేదు అని చెప్పేసి అలా మాట్లాడేసరికి పాపం గగన్కి గుండె కలుక్కుమంటుంది. నిజమే కదా, నా కోసం ప్రాణాలు తెగించి నన్ను కాపాడింది అని చెప్పి అక్కడున్న తొక్కలన్నీ చేత్తో తీస్తూ డస్ట్బిన్ని తీసుకెళ్ళి దగ్గరకు పెట్టి, ఇదిగో భూమి, దీంట్లో అన్ని తొక్కలు వెయ్యి సరేనా అని చెప్పేసి అంటాడు. అలాగే అని చెప్పి కంట్లో ఆరెంజ్ రసాన్ని పిండేస్తుంది దగ్గరకు వచ్చి. ఏయ్ తైతక్క ఏం చేస్తున్నావు, నా కళ్ళల్లో ఏం చేసావు అనగానే, ఏం చేయలేదు చూపిస్తున్నాను అని చెప్పేసి అంటుంది. అయినా నువ్వు నాతో ఆడుకుంటున్నావు కదా, కనీసం కొంచెం కూడా తెలీదా, కంట్లో ఆరెంజ్ రసాన్ని ఎలా పంపించేసావు అని చెప్పేసి కళ్ళు మండిపోతూ ఉంటాయి. ఓ పక్కన మళ్ళీ రెండో కన్నులో కూడా పిండేస్తుంది. ఇంకా అక్కడి నుంచి కళ్ళు మండుతున్నాయి అని చెప్పి గబగబా కిందకి వచ్చేస్తాడు. కిందకి రాగానే అప్పుడే చెర్రీ ఇంట్లో ఈ పళ్ళతో పాటు ఎదురవుతాడు. హాయ్ అన్నయ్య అనగానే, హాయ్ రా, నువ్వేంట్రా బొకే తీసుకొచ్చావు ఎవరి కోసం అని చెప్పేసి అడుగుతాడు. ఈ పళ్ళు అనగానే, ఏం లేదన్నయ్య ఇవి, అయినా నువ్వేంటి ఏడుస్తున్నావు, కళ్ళలో కన్నీళ్ళేంటి, నువ్వేడడం ఏంటన్నయ్యా అని చెప్పి టాపిక్ డైవర్ట్ చేస్తాడు. ఏం లేదురా ఈ కళ్ళ భూమి అనగానే, తైతక్క అనగానే, తైతక్క ఏడిపించిందా అని చెప్పేసి అనగానే, కాదురా తను నన్ను ఏడిపించడం ఏంటి అని చెప్పేసి నేనే అనుకుంటూ, ఇదిగో నువ్వు ఇంతకీ ఎందుకోసం వచ్చావో చెప్పలేదు అనగానే, చెప్తానన్నయ్యా చెప్తాను, ముందైతే నువ్వు ఆ కళ్ళు కడుక్కుని రా అన్నయ్యా అని చెప్పేసి అనగానే సరే సరే అని చెప్పి ఇంకా రవణమ్మని ఎత్తుక్కుంటూ బయటికి వెళ్తాడు. చెర్రీ మాత్రం పైకి వెళ్తాడు. వెళ్ళంగానే చెర్రీని చూసి ఆశ్చర్యపోతుంది భూమి. నువ్వెలా వచ్చావు? హాయ్ మువ్వా, ఎలా ఉన్నావు అనగానే ఇదిగో ఇలా ఉన్నాను అని చెప్పేసి, బాగానే ఉన్నాను, నన్ను చూసుకోవడానికి ఆయన ఉన్నారు కదా అనగానే, అతన్ని నేను చాలా కోపిష్టి, అర్థం చేసుకొని మనస్తత్వం ఉందని చాలాసార్లు అనుకునేదాన్ని, కానీ మామూలుగా అయినా మంచివాడే అని చెప్పేసి అంటుంది. మా అన్నయ్య అనబోయి, అతను చాలా మంచివాడు, 6 అడుగుల బంగారం, అందుకే వాడంటే నాకు ప్రాణం అని చెప్పి, ఇదిగో మా వాడు చెప్తేనే వచ్చాను. అదేంటి మావాడు అంటున్నారు, అతను మీ దగ్గర పనిచేసే మనిషి కదా, మరి మీరేంటి, మీరు బాస్ కదా అనగానే, అవునవును, కానీ మేమిద్దరు ఫ్రెండ్లాగానే ఉంటాము, మేము మామూలుగా ఉన్నప్పుడు అలా చెప్పుకుంటాము అని చెప్పేసి అంటాడు. సరే సరే, అయితే ఇంకా ఏంటి విశేషాలు అని చెప్పేసి, అవును అప్పుడు నేను వచ్చినప్పుడు అతని మీద కోపంతో ఉద్యోగం తీసేయమని చెప్పాను కదా, పాపం తీయొద్దులే, వాళ్ళమ్మ చెల్లి తను జాబ్ మీదే బ్రతకాలి కదా, అయినా వాళ్ళింట్లో ఉంటూ తన ఉద్యోగం తీసేయమంటే పద్ధతి కాదు, ఏమంటారు అనగానే, అవునవును నేను తీసేయడం ఏంటి, వాడే నన్ను తెలిస్తే బయటకు గెంటేస్తాడు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఏంటి మన విషయాలు ఏంటి అనగానే, మన విషయమా ఏంటిది అని అడుగుతుంది. అదే మన విషయం అని చెప్పనేసరికి ఇంకా ముచ్చట్లో పెట్టి చెర్రీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ భూమితో మాట్లాడుతూ ఓ తేలిపోతూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో ట్రావెల్స్ ఆఫీస్ నుంచి గగన్కి ఫోన్ వస్తుంది. ఇంకా కళ్ళు తుడుచుకుంటూ గగన్ ఫోన్ లిఫ్ట్ చేయంగానే, హలో సార్, మీరు అనుకున్న ఇన్ఫర్మేషను అనగానే, ఎవరు మీరు అంటే ట్రావెల్ ఏజెంట్ని మాట్లాడుతున్నాను. ట్రావెల్సా, ఇప్పుడు నాకేం పని లేదు, నాకెందుకు చేశారు అని చెప్పేసి అంటాడు. మీకు చేయడం కాదు సార్, ఈ నెంబర్ మాకు ఇచ్చారు, రాజమండ్రి నుంచి హైదరాబాద్ వెళ్ళిన, హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్ళిన ప్యాసింజర్ లిస్ట్ కావాలని భూమి అనే అమ్మాయి ఈ నెంబర్ ఇచ్చింది అనగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే భూమికి ఇక్కడి నుంచి ఎవరు వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు అన్న విషయాలు తెలుసుకోవాలనుకుంటుందా, అసలు భూమికి ఈ విషయం ఎందుకు, భూమితోనే మాట్లాడాలి అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి పైకి వస్తాడు. ఆ సమయంలో భూమితో చెర్రీ చాలా బాగా నవ్వుతూ అలా మాట్లాడుతూ ఉంటే ఇంకా ఒక్కసారి గగన్ చూసి కొంచెం జలస్ ఫీల్ అవుతాడు. తైతక్కతో చెర్రిగాడేంటి ఇంత క్లోజ్గా మాట్లాడుతున్నాడు, తైతక్క కూడా బాగానే మాట్లాడుతుంది, ఏయ్ చెర్రీ ఏంట్రా నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అనగానే, ఏం లేదు అని చెప్పేసి లేచి నించోగానే భూమి నీకు ఫోన్ వచ్చింది అని చెప్పేసి అంటాడు. ఇంకా మరి భూమి తన తెలిసిన విషయాన్ని కృష్ణప్రసాదే రాజమండ్రి వెళ్ళాడని తెలుసుకుంటుందా? ఈ రోజైనా మరి విషయం బయటపడుతుందా? అసలు ఏం జరిగిందన్నది అప్కమింగ్లో తెలుసుకుందాం. Thanks for watching.